Janasena party అధ్యక్షులు పవన్ కల్యాణ్ గారి ఇంటికి వెళ్లిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు. హైదరాబాద్ లోని పవన్ కళ్యాణ్ ఇంటికి చంద్రబాబు వెళ్లారు. పవన్ కల్యాణ్ చంద్రబాబు వారి మధ్య జరిగిన సుదీర్ఘ సాగుతున్న చర్చలు, ఇరు పార్టీల పొత్తుపై చర్చలు, ఇరు పార్టీల మధ్య పొత్తు పటిష్టత గురించి సమాలోచనలు జరిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ పరిస్థితులను వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ గా దిశగా మార్చాలని చర్చలు జరుగుతున్నాయని తెలిపారు.
కారు వస్తుంది. సరే.
పోతున్నాడు చంద్రబాబు, పోతున్నాడు చంద్రబాబు పోతున్నాడు. రమ్మన్ సార్ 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 ఓ, మీరు జరగండి సార్ సార్.
సుదీర్ఘంగా రెండున్నర గంటల సేపు భవిష్యత్తులో ఎన్నికల వ్యూహం పైన ఆంధ్రప్రదేశ్కి ఓ చక్కటి పరిపాలన అందించడానికి ఏ విధంగా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం కలిసి పనిచేయాలో దానికి సంబంధించిన వ్యూహాలు, రాజకీయ అంశాలు, అదేవిధంగా పార్టీ పరంగా సంస్థాగతంగా మేము చేసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు, ఆ బలోపేతం కోసం సుదీర్ఘంగా చర్చించారు. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి.